స్టీల్ ప్లాంట్ సిఐఎస్ఎఫ్ యూనిట్లో సీనియర్ కమాండెంట్గా పనిచేస్తున్న మహ్మద్ అనీష్ తమ దాతృత్ని చాటుకున్నారు వినికిడి లోపంతో బాధపడుతున్న ఐదు సంవత్సరాల కార్తీక వినికిడి యంత్రాన్ని అమర్చి కమాండెంట్ భార్యభర్తలు తమ ఉదారత చాటుకున్నారు అనకాపల్లికి చెందిన కార్తీక్ వినికిడి లోపంతో బాధపడుతున్నాడని చిల్డ్రన్స్ డే ఒక హోస్టల్లో చూసిన కమాండెంట్ ఆ అబ్బాయికి అరవై వేల విలువ చేసే వినికిడి యంత్రాన్ని కొనిచ్చి ఆదుకున్నారు ఈ సందర్భంగా స్టీల్ ప్లాంట్ సిఐఎస్ఎఫ్ యూనిట్ లో జరిగిన కార్యక్రమంలో ఆ అబ్బాయికి వినికిడి యంత్రం అమర్చి మాటలు వినిపించేలా చేశారు ఈ సందర్భంగా మహమ్మద్ అనీష్ మాట్లాడుతూ తన భార్య ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తనకు పిల్లలంటే చాలా ఇష్టమని అందుకే ఒక దివ్యాంగుల హాస్టల్లో ఈ బాబుని చూసి కార్యక్రమం చేపట్టామని అన్నారు ఈ కార్యక్రమంలో కార్తీక కుటుంబ సభ్యులతో పాటు సిఐఎస్ఎఫ్ యూనిట్ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని తమ ఉదారత చాటుకున్నందుకు అందరూ తప్పట్లతో ఆశీర్వదించారు तो ता और दूसरे संचालन का और स्थान होना है तो इसलिए हम बोलते हैं उनको दिव्यांग स्पेशली एबल तो हम ऐसे लोगों तो पर हम सिंपत्ति करने की कोशिश करते हैं तो हम उनके ऊपर सिंपत्ति करना चाहते हैं बेचारा अंधा है लेकिन नहीं

देश के नागरिक बन सके तो ये मैं कहना चाहता लिपि के నా బాబు పేరు కార్తిక్ అండి నేను చిన్నప్పటి నుంచి చేయాలనుకున్న చేయించలేని పరిస్థితి అవ్వడం వల్ల వచ్చితో కూడా స్కూల్కి వచ్చి సారా మేడం చూసి నా కొడుక్కి మంచి లైఫ్ ఇచ్చారండి చాలా ఆనందంగా ఉందండి నా ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను చిట్టి పాలు ఉంది చిట్టి పాలు అచ్చితపా స్కూల్లో చదువుతున్నాడు వికలాంగ్ క్లాస్ ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే ముందు మీ బాబుకి ఇప్పుడు మీ బాబుకి డిఫరెంట్ ముందు నేను చేయించుకోలేని పరిస్థితి అండి ఇప్పుడు మేడం వల్ల సార్ వల్ల దేవుడు దేవతలు అనిపిస్తుందండి మా కొడుకు మంచి లైఫ్ ఇచ్చారండి చాలా ఆనందంగా ఉంది సార్ इधर आने के लिए और आप सबसे मैं प्रे करती हूँ इस बच्चे के लिए ब्लेसिंग दे के जाना ऐसे नहीं जाना और बस जो भी करते हैं ऊपर वाला कराता है आप खुद नहीं करते हो मतलब ऊपर वाले का साइन था कि मैं इस बच्चे के लिए कुछ करूँ तो बस सबके दुआओं से सबके से और खासकर सर के सपोर्ट से मैं ये कर पाई हूँ और बस ये आगे बच्चा हमेशा अच्छा रहे और अपने मम्मी पापा को सपोर्ट करे थैंक यू प्यार भरा नमस्कार मैं मोहम्मद हनीफ सीनियर कमांडेंट सीएसएफ यूनिट बी एस पी और ये मेरी धर्म पत्नी तबस्सुम हनी फतार मैं कुछ बातें तेलुगु में बोलना चाहूँगा क्योंकि जो व्यूवर्स है ज्यादा तेलुगु समझते हैं तो इतने फोर्टीन नवंबर चिल्ड्रन डे सेलब्रेटने वीं चस्ता क्वेश्चन उ మిసెస్ ఈమె ప్రెసిడెంట్ సంరక్షిక ఆర్ఫనేజ్ ఆర్ఫనేజ్లో వెళ్తాం ఎక్కడైనా పోయి అక్కడ సెలబ్రేట్ చేస్తాము ఎంటీ హ్యాండ్ వెళ్ళే కూడా కొద్దిగా కాంట్రిబ్యూట్ చేసి మేము వాళ్ళకి ఏమైనా సరుకులు వాళ్ళకి ఇస్తామనేసి మేము వెళ్ళాము అక్కడ అక్కడ చూస్తే ఈ అబ్బాయి చాలా మాకు అట్రాక్ట్ అయ్యాడు సైలెంట్గా ఉన్నాడు ఈ అబ్బాయిని పిలిపించి నేను అడిగాను నీ పేరేం బాబు అంటే ఏం చెప్పలేకపోతున్నాడు అంటే వాళ్ళు ఏమంటున్నారంటే నేను అడిగితే మూకగా ఉన్నాడంటే లేదు ఇతనికి వినిపడేకి ప్రాబ్లం ఉంది ఎందుకంటే ఎవరికి వినపడదు వాళ్ళు మాట్లాడలేరు అది చూసి మా ఆవిడ చాలా ఇదైంది బాధ అయింది మేము ఈ ఈ అబ్బాయికి ఏమైనా చేయాలా అనేసి మేము డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేసాము వేరియస్ డాక్టర్స్ దగ్గర కానీ ప్రాబ్లమ్ ఏమంటే బిలో ఫైవ్ ఇయర్స్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫ్రీ సర్జరీ కోక్లియర్ ఇంప్లాంట్ అవుతుంది కానీ ఇతని వయసు మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్ ఉండవల్లవా మేము అవుట్ ఆఫ్ అవర్ ఓన్ రిసోర్సెస్ కొద్దిగా ఎక్స్పెండిచర్ చేసి ప్లస్ టెస్ట్ అంతా ఇచ్చేసి దాని తర్వాత ఈ డివైస్ అరౌండ్ సిక్స్టీ థౌజండ్ కానీ మేము స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసి వాళ్లకు ఈ డివైస్ ఇచ్చాము దీంతో ఈ అబ్బాయికి కొద్దిగా అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోతే కూడా ట్వంటీ పర్సెంట్ వినపడుతుంది దీంతో ఈ అబ్బాయికి మళ్ళా ఫర్దర్ ప్రోగ్రెస్ కాన చదువులో మాట్లాడేలో ప్రోగ్రెస్ అయితే మాకు చాలా సంతోషము ఇదే నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను థ్యాంక్ యూ